బ్యాంకులో దొంగలు రోజు కోట్ల రూపాయలు ట్రాన్సాక్షన్ జరుగుతుంది అక్కడ. కానీ అక్కడ మాత్రం చూపులకు మాత్రమే సీసీ కెమెరాలు ఉన్నాయి. అక్కడ పైసలు డ్రా చేసుకున్న తర్వాత ఇంటికి వచ్చేంత వరకు గ్యారంటీ లేదు. కేటుగాళ్ళు ఉన్నారు, జాగ్రత్త. ఈ తతంగమంతా వికారాబాద్ జిల్లా తాండూరు SBI బ్యాంకులో రైతుకు పత్తి పైసలు పడడంతో బషీరాబాద్ మండలం నుంచి పర్వత్పల్లి గ్రామానికి చెందిన వెంకటరెడ్డి స్లిప్ రాసుకొని క్యాష్ కౌంటర్ దగ్గరకు డబ్బులు డ్రా చేసిన తర్వాత కుర్చీలో కూర్చున్న వెంకటరెడ్డికి మాయ మాటలు చెప్పి పైసలు లెక్క పెట్టిస్తా అని మాటలు కలిపి 40,000తో ఉడాయించిన గుర్తు తెలియని దుండగులు. పైసలు మిస్ అయి బాధతో మేనేజర్కు తనకు జరిగిన అన్యాయాన్ని చెప్పగా మా బాధ్యత తీరిపోయింది, మాకు సంబంధం లేదు అని ధోరణితో మాట్లాడుతున్న బ్యాంక్ అధికారులు. పోలీసులకు మేనేజర్పై ఫిర్యాదు చేసిన బాధితుడు వెంకటరెడ్డి.
పర్వతపల్లి బషీరాబాద్ మండలం బ్యాంకుకు వచ్చిన ఏడీబీ బ్యాంకు 79,000 డ్రా చేసిన.
యాడికి వచ్చినావు? ఏ బ్యాంకు? ఏం జరిగింది?
డ్రా చేసి కౌంటర్ కార్డు ఇట్లా ఊకున్నా తీసుకొని వచ్చిండు. నాకు తెలియదు, వేరే ఆయన మొత్తం చేసిన సగం తీసిండు, సగం ఇచ్చిండు, సగం తీసుకొని వెళ్ళిపోయిండు. 79,000 డ్రా చేసి
ఎన్ని గంటలకు?
11 తర్వాత సార్.
11:30కు జరిగింది ఇది. అప్పటి నుంచి మళ్ళీ మేనేజర్కు చెప్పినావాడా?
పోయినా సార్, మేనేజర్తో పోయినా ఏం పట్టించుకోలేడు.
ఏమంటున్నాడు ఆయన?
అసలు ఏమనలేడు సార్. ఇట్లా పైసలు పోయినాయి అంటున్నా అంటే ఏమంటలేడు. ఇంకోసారి కౌంటర్ కార్డ్కి పిలిచి నీ పైసలు నీకు భద్రంగా పెట్టుకుని కదా, మేమేం చేస్తాం, పోయిన దానికి నువ్వు డ్రా చేసుకున్నావు అయిపోయా అంటున్నాను.
అందులో సీసీ కెమెరా ఇట్లా లేవంటనా?
సీసీ కెమెరా మేము అట్లానే మళ్ళీ మా అల్లునికి ఫోన్ చేస్తే వచ్చిండు. వచ్చి సీసీ కెమెరాలు అయ్యా అంటే సీసీ కెమెరాలు పనిచేస్తలేవు అంటున్నాను.
పని చేసిపోయినాయి.
40,000 పోయినాయి సార్. 79,000 విత్డ్రా చేసి.
కోఆపరేషన్ లేదు. పోయి అడిగితే కూడా కోఆపరేషన్ ఇవ్వలేడు మేనేజరు. చూస్తాం బాబు పట్టుకుంటాం మీరు అంటాను అని లేడు, ఏమనలేడు. ఒక సెక్రటరీ లేదు, ఏం లేదు. ఏం చేయాలి మేము? భద్రత లేనప్పుడు బ్యాంకులో పైసలు ఎట్లా పెట్టుకోవాలి? దీనిపైన మాకు యాక్షన్ కావాలని మేము ఇక్కడ స్టేషన్కి వచ్చినాము. న్యాయం చేయాలని కోరుకుంటున్నాము అంతే. మాది పర్వతపల్లి, మా వెంకటరెడ్డి మా అన్న సొంతం అన్న. ఆ ఊరికి వెళ్ళి డబ్బులు అంటే వచ్చినాము. వస్తే మేనేజర్కి మా అన్న అడిగితే ఏం రెస్పాన్సిబుల్ తీసుకుంటలేడు.
లే, బ్యాంకుకు ఎందుకు వచ్చిండ్రు?
బ్యాంకుకు పత్తి పైసలు పడ్డాయి, అకౌంట్లో డ్రా చేయనీకి వచ్చిండు. 79,000 డ్రా చేస్తే 39,000 ఉన్నాయి, 40,000 తీసుకొని పోయిండ్రు.
ఎవరు?
ఎవరు మా అన్న కాడ బ్యాంకులో ఎవరు తీసుకున్నారో అతను కూడా తెలియలేదు. తెలియకుండా పోయినాక మేనేజర్కి అడిగితే మేనేజర్ ఏమన్నాడు, మీ పైసలు మీరు భద్రత పెట్టుకోండి మాకేం తెలియదు అంటే అన్నాడు. ఏం రెస్పాన్సిబుల్ ఇవ్వలేడు. దాంట్లో ఒక సీసీ కెమెరా లేవు, ఒక సెక్రటరీ గారు లేదు. మేము రైతులం కష్టపడ్డ పైసలు తెచ్చి బ్యాంకులో పెట్టుకుంటే మాకు రైతులకే భద్రత లేనప్పుడు ఏం బ్యాంకు? ఇప్పుడు మేనేజర్ మీద మేము కూడా కేసు చేసి సెక్రటరీ గారి మీద కేసు చేసిన దగ్గర మేము విన్నాము, కేసు కావాలి మాకు, పైసలు మాకు ఎక్కడ ఉండే అవి తెచ్చియాలని మేము అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాం.
న్యాయం చేయాలి మాకు, ఎందుకంటే మేము కష్టపడ్డ పైసలు రాత్రి పగలు అనక మేము నిద్రపోకుండా చేసిన పైసలు అవి. వీడికి లాస్ట్ ఉన్నాం, పంటలు వండక ఎకరాకు 2 క్వింటలు కూడా వస్తలేవు మాకు పంటలు. పండిన పంటల పైసలు బ్యాంకులో పెట్టుకుంటే కూడా పోవాలంటే ఏం చేయాలి సార్? మేము యా బ్యాంకులో పెట్టుకోవాలి? ఇంకే ఇంట్లో పెట్టుకో అకౌంట్లోకి వచ్చినప్పుడు డ్రా చేసుకుని వచ్చినాము.